ఏఐసిసిని విమర్శించే స్థాయి ఉందా కేటీఆర్ నీకు ఏఐసిసిని కరప్షన్ కమిటీ అంటున్నావా అయితే బీఆర్ఎస్ అంటే ఏంటి బందిపోట్ల రాష్ట్ర సమిత అవినీతిని ఆకాశాన్ని అంటే విధంగా తెలంగాణ ప్రజల్ని బందిపోట్ల కంటే ఘోరంగా దోచుకున్న బీఆర్ఎస్ పార్టీ లేదంటే బీఆర్ఎస్ పార్టీ మీ నలుగురు నాయకులు ఈరోజు కాంగ్రెస్ విమర్శించే స్థాయికి వచ్చిందా ఇలా దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపెనర్లో ఉంటే ఇదేంటి ఇట్లెట్లా ఉంటుంది అననే ఆశ్చర్యపోతున్నవే మరి ఆ రోజు టీడీపీలో గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ పేరు మంత్రివర్గంలో ఎట్లా ఉందో మీకు అప్పుడు సోయలేదా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన సవితాయందర్ రెడ్డి గారి పేరు మీ మంత్రివర్గంలో ఎట్లా చేర్చుకున్నారో మీకు సోయలేదా మీ అవినీతి గురించి మాట్లాడాలంటే రోజులు సరిపోవు కానీ ఈరోజు మీ అవినీతి చేసిన దాని రోజుల్లోనేమో మీరు నీతివంతులైనట్టు ప్రచారం చేసుకొని ఈరోజు కాంగ్రెస్ అవినీతి మీకు కనబడుతున్న పరిస్థితి నూట యాభై సంవత్సరాలకు దగ్గర వస్తున్న పార్టీ ఏసీసీ మీ పార్టీ ఆస్తులు కాంగ్రెస్ పార్టీ ఆస్తులు చూద్దామా ప్రపంచంలోనే నాకు తెలిసి అత్యంత అవినీతికరమైన పార్టీగా ఇలా బీఆర్ఎస్ వస్తుంది ఒక ఉద్యమ పార్టీగా పని అని చెప్పుకునే మీరు ఈ పది సంవత్సరాల్లో ప్రజల సొమ్మును దోచుకోవడమే కాకుండా పార్టీ నిధులను కూడా పెంచుకున్నారు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ సంపదను దోచుకోవడం ఒక ఎత్తు అయితే పార్టీ కూడా నిధులను సమకూర్చి దేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీకి లేనంత ఇంత తక్కువ కాలంలో నిధులను సమకూర్చుకున్న పార్టీ మీద ఎక్కడి నుంచి వచ్చినాయి అవన్నీ కూడా ఇలా రాహుల్ గాంధీ ఏంటి సోనియా గాంధీ గారి ఏంటి లేదంటే ప్రియాంక గాంధీ గారి ఏంటి మీ ఏంటి దీనికి బహిరంగ సవాల్కి సిద్ధమా మీ ఏంది మీ పార్టీ ఏందని కాబట్టి అవినీతి గురించి మాట్లాడే అర్హత కోల్పోయిన మీరు మాట్లాడుతుంటే ఎవరు కూడా ప్రజలు పట్టించుకోరు ఏదో ఇక్కడ ఏంది జూబ్లీల్స్ ఎన్నిక జరుగుతుంది కాబట్టి ఆ ఎన్నిక చుట్టూ నిన్ననేమో ఒక ఆయన మోసీ కాగిపోయింది ఒక ఆయన హైడ్రాక్ ఆగిపోయింది దీపావళి చేసుకున్నారు ఇవాళనేమో ఈయన కాంగ్రెస్ అవినీతి మీద మాట్లాడుతుండే ఆయన బస్తీ దవాఖాలు తిరుగుతున్నారు మరి మొన్న బీసీల బంద్ రోజు మరి సెరొక ప్రాంతం ఎందుకు ఎంచుకోలే అంటే ఇది మీ దమననీతి ద్వంద్వనీతి కాబట్టి వాళ్ళ తెలంగాణ ప్రజలు తిరస్కరించినాక కూడా కనీస సోయీ లేకుండా అవినీతి మీద రాజనీతి మీద మాట్లాడే నైతికత కోల్పోయిందనే విషయాన్ని మీరు తెలుసుకుంటే మంచిది